హాయ్ అండి, నేను ఆల్రెడీ షార్ట్లో చెప్పాను కదా, తిరుపతి నుంచి వచ్చిన రోజున నాకు ఈ cake ఆర్డర్ వచ్చిందని. అయితే బేస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, cake ఎలా ఐసింగ్ చేసుకోవాలో చూసేద్దామండి. దానికోసం ముందు నేను ఓవెన్ని ప్రీ హీట్ పెట్టుకున్నాను అనమాట. కింద రోడ్డు ప్రీ హీట్ పెట్టుకుంటానండి నేను. 180 డిగ్రీస్ దగ్గర 15 మినిట్స్ ప్రీ హీట్కి పెట్టుకున్నాను. అయితే ఈలోపు cake టిన్ని గ్రీస్ చేసుకుని బటర్ పేపర్ వేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఆయిల్తో గ్రీస్ చేసుకున్నానండి. ఆయిల్తో గ్రీస్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఒకసారి జల్లించేసుకోవాలి. దానికోసం ఒక మిక్సింగ్ బౌల్ పెట్టుకుని డ్రై ఇంగ్రీడియంట్స్ జల్లించుకోవడానికి ఒక జల్లెడ పెట్టుకోవాలి. నేనైతే హాఫ్ కేజీ cake ప్రిపేర్ చేస్తున్నానండి. హాఫ్ కేజీ కేక్కి ఒక పావు కేజీ బేస్ వరకు ప్రిపేర్ చేసుకోవాలి. దానికోసం హాఫ్ కప్ మైదా వేసుకున్నాను. ఆ మైదాలోంచి 2 టేబుల్ స్పూన్స్ మైదా పక్కకి తీసేసుకుంటున్నానండి. ఎందుకంటే ఇది chocolate ఫ్లేవర్డ్ cake కదా, అందుకని ఆ 2 టేబుల్ స్పూన్స్ మైదా తీసేసిన తర్వాత అందులోకి 2 టేబుల్ స్పూన్స్ కోకో పౌడర్ వేసుకుంటున్నాను అనమాట. ఆ మైదా ప్లేస్లో కోకో పౌడర్ వేసుకుని ఇప్పుడు ఇందులోకి half tea spoon baking powder, అలానే పావు టీ స్పూన్ బేకింగ్ సోడా వేసుకోవాలి. బేకింగ్ సోడా వేసుకుని ఒక విస్కర్ తీసుకుని విస్కర్ తోటి ఒకసారి కోకో పౌడర్, మైదా ఇవన్నీ కలిసేలాగా బాగా కలిపేసుకోవాలండి. కలుపుకుని వాటిని ఫిల్టర్ చేసుకోవాలి. ఎందుకు కలుపుకోవాలి అంటే మనం cake బ్యాటర్లో ఆల్రెడీ ఎగ్ బీట్ చేసుకుని అందులో డ్రై ఇంగ్రీడియంట్స్ అనేవి యాడ్ చేసుకుంటాం కదా, అప్పుడు కోకో పౌడర్ ఒక దగ్గర, మైదా ఒక దగ్గర ఆగిపోతుంది, మనకి ఈవెన్గా రాదనమాట cake కూడా. అందుకని ఒకసారి బాగా కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వేరొక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులోకి 2 ఎగ్స్ యాడ్ చేసుకుంటున్నానండి. ఎందుకంటే పావు కిలో బేస్ కదా, 2 ఎగ్స్ సరిపోతాయి. 2 ఎగ్స్ యాడ్ చేసుకుని ఇవి బాగా నురుగొచ్చేంత వరకు బీట్ చేసుకోవాలన్నమాట. మనం ఎగ్స్ బీట్ చేసుకునే దాంట్లోనే ఉంటుందండి cake ఎంత ఫ్లఫీగా ఉంటుంది, అలాగే ఎంత స్పాంజీగా ఉంటుంది అనేది మనం ఇక్కడ ఎగ్స్ బీట్ చేసుకునే దాన్ని బట్టే ఉంటుంది. దానికోసం ఎలక్ట్రిక్ బీటరే అవసరం లేదండి, బీటర్తో మామూలు విస్కర్తో కూడా బీట్ చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే కొంచెం ఎక్కువ టైం పడుతుంది. ఇలా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులోకి షుగర్ పౌడర్ యాడ్ చేసుకుంటున్నాను. నేను కోకో పౌడర్ వేసాను కదండి, సో 1/3 కప్పు షుగర్ పౌడర్ యాడ్ చేసుకుంటున్నాను అనమాట. ఒకవేళ స్వీట్ సరిపోదు, మేము స్వీట్ తింటాము అంటే మాత్రం half cup sugar powder add చేసేసుకోండి. నేనైతే 1/3 కప్పు యాడ్ చేస్తున్నాను. కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ బీట్ చేసుకోవాలండి. అంతా ఒకసారి వేసేసుకున్నామంటే మాత్రం అది మనకి ఒక దగ్గరే ఉండిపోతుంది, బీట్ చేసుకునేటప్పుడు అటు ఇటు చెల్లిపోతుంది అనమాట. అందుకని కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ ఇలా స్మూత్గా అయ్యేంత వరకు బీట్ చేసుకోవాలి. కలర్ కూడా ఆల్మోస్ట్ చేంజ్ అయిపోయింది కదండి. ఇంతవరకు బీట్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. నేను 1/8 కప్ అనమాట, పావు కప్పులో సగం ఆయిల్ అనేది యాడ్ చేసుకుంటున్నానండి.
చూసారు కదా, పావు కప్పులో సగం ఉంటుంది కప్పు, 1/8 కప్పు. అయితే అది యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి కలిసేలాగా కలిపేసుకుని ఇప్పుడు ఇందులోకి డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నీ యాడ్ చేసుకోవాలండి. డ్రై ఇంగ్రీడియంట్స్ కూడా ఒక్కసారి వేసేసుకోకూడదండి. ఒకసారి వేసేసుకున్నాం అంటే లమ్స్ ఫామ్ అయిపోతాయి. అందుకని డ్రై ఇంగ్రీడియంట్స్ కూడా కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. 2-3 బ్యాచెస్లా వేసుకుని కలుపుకోవాలండి. అలా కలుపుకుంటే మనకి లమ్స్ అనేవి ఫామ్ అవ్వు, అలానే cake కూడా బాగా పొంగుతుందనమాట. చూసారు కదా, విస్కర్తో కలుపుతున్నాను. ఒక్క డైరెక్షన్లోనే కలుపుకోవాలండి. మనం విస్కర్తో కలుపుకుంటే మాత్రం కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కలుపుకున్న మనకి స్పాచులాతో కలుపుకోవచ్చు. విస్కర్తో కలుపుకుంటే మాత్రం గుర్తుపెట్టుకోండి, ఒకే డైరెక్షన్లో కలపాలి. మనకి నచ్చినట్టు కలిపేసామనుకోండి అది cake పొంగదనమాట. అది ఎలా అయితే వేసామో మనం బ్యాటర్ అలానే ఉండిపోతుంది, అలా కిందకే ఉండిపోతుంది. సో అందుకని విస్కర్తో కలుపుకుంటూ ఒకే డైరెక్షన్లో కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి వెనిలా ఎసెన్స్ యాడ్ చేసుకున్నాను 1 టీ స్పూను. అలానే 1/8 కప్పు పాలు అనమాట. ఎందుకంటే బ్యాటర్ కొంచెం థిక్ అయినట్టు అనిపించిందండి, అందుకని పాలు అనేవి యాడ్ చేసుకున్నాను. బ్యాటర్ చూపిస్తా చూడండి, రిబ్బన్ కన్సిస్టెన్సీలో ఉండాలండి మనకి ఎప్పుడు బ్యాటర్ కూడా. మరీ థిక్గా ఉండకూడదు, అలాగని మరీ పలుచగా కూడా ఉండకూడదండి. చూసారా, ఫార్మేషన్ ఇలా ఉండాలి. మనం రిబ్బన్ కన్సిస్టెన్సీలో ఉంటే మనకి కరెక్ట్గా బ్యాటర్ అనేది కరెక్ట్గా ప్రిపేర్ చేసుకున్నట్టు. మరీ థిక్గా ఉందనుకోండి, బటర్ వేసుకుని మనం cake అనేది ప్రిపేర్ చేసుకుంటే మాత్రం బ్యాటర్ అనేది కొంచెం థిక్గానే ఉంటుందండి. కానీ ఆ బ్యాటర్ కూడా మరీ థిక్గా ఉండకూడదండి, cake బాగా రాదనమాట. ఇలా రిబ్బన్ కన్సిస్టెన్సీలో ఉంటే మనకి cake అనేది చాలా బాగా వస్తుంది, అలానే స్పాంజీగా కూడా ఉంటుంది. అయితే నేను ఇక్కడ వెయిట్ చెక్ చేసుకుంటున్నానండి. ఎప్పుడు cake మనం వెయిట్ చెక్ చేసుకున్నా కూడా బేక్ అయిన తర్వాత మనకి ఒక 25 గ్రామ్స్ అనేది లెస్ అవుతుందండి. మనం దానికి తగ్గట్టుగా విప్పింగ్ క్రీమ్ అనేది చూసుకుని వేసుకోవాలండి. ఇక్కడ cake బేస్కి నేను ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్ 254 గ్రామ్స్ వచ్చింది. సో ఇది ఒక 20-30 గ్రామ్స్ లెస్ అయినా కూడా 220, 230 అట్లా వస్తుంది మనకి cake బేసు. ఇక్కడ టూత్ పిక్తో ఇలా చేసుకున్నాం అనుకోండి, ఎయిర్ బబుల్స్ అనేవి పోతాయి అనమాట, లోపల ఫామ్ అయిన ఎయిర్ బబుల్స్ అనేవి. అందుకని ఇలా టూత్ పిక్తో ఒకసారి తిప్పుకున్నాను. తిప్పిన తర్వాత ఇప్పుడు ఈ cake టిన్ని ఆల్రెడీ ప్రీ హీట్ చేసుకున్న ఓవెన్ ఉంది కదండి, అందులో ప్లేస్ చేసేసుకుంటే మనకి, నేను అయితే 25 మినిట్స్ టైమర్ పెట్టుకున్నానండి. 25 మినిట్స్ టైమర్కి ఇంకొక 5 మినిట్స్ ఎక్కువే పట్టింది, 30 మినిట్స్ పట్టింది అనమాట cake నాకు బేక్ అవ్వడానికి. మధ్యలో ఒకసారి కరెంట్ కూడా పోయింది.
ఇలా cake బేక్ అయిపోయిన తర్వాత మనం ఒక వైట్ ర్యాక్ తీసుకోవాలండి. ఆ ర్యాక్ మీద మనం cake అనేది ప్లేస్ చేసుకుని చల్లార్చుకోవాలన్నమాట. చూసారు, ఇక్కడ పుల్కా కాల్చే ఒక ఉంటుంది కదండి, అది తీసుకుని దాని మీద పెట్టుకుని ఇలా క్లాత్ అనేది కప్పాను అనమాట. అందులో ఉన్న మాయిశ్చర్ అనేది డ్రై అయిపోకుండా క్లాత్ అనేది కప్పుకోవాలండి. మనం ఒక నేల మీద పెట్టేసి కనుక cake అనేది చల్లార్చాము అంటే మాత్రం కింద మనకి తడి తడిగా ఏర్పడిపోతుందండి. సో అలా వైట్ ర్యాక్ ఉంటే వైట్ ర్యాక్ మీద, లేదంటే కొంచెం హైట్లో పెట్టి మనం చల్లార్చుకోవాలి. ఇప్పుడు విప్పింగ్ క్రీమ్ అనమాట. నేను 250 గ్రామ్స్ విప్పింగ్ క్రీమ్ తీసుకున్నానండి. తీసుకుని ఆ 250 గ్రామ్స్ విప్పింగ్ క్రీమ్ని విప్ చేసుకుంటున్నాను అనమాట. ఒక 2 మినిట్స్ విప్ చేసుకుంటే మనకి సాఫ్ట్ పీక్స్ అనేవి వస్తాయండి. సాఫ్ట్ పీక్స్ వచ్చిన తర్వాత మనం స్పీడ్ చేంజ్ చేసుకుంటూ బీట్ చేసుకోవాలన్నమాట. విప్పింగ్ క్రీమ్ అనేది ఒకే స్పీడ్లో బీట్ చేసుకోకూడదండి. అలానే మరీ హై స్పీడ్లో కూడా బీట్ చేసుకోకూడదు. మరీ హై స్పీడ్లో బీట్ చేసామంటే కనుక విప్పింగ్ క్రీమ్ అనేది మెల్ట్ అయిపోతుంది, మనకి ఆ కూలింగ్ కూడా పోతుంది అనమాట. అలానే విప్పింగ్ క్రీమ్ కూడా మనకి డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటామండి. డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నప్పుడు ఏంటి అంటే అది ఒక గడ్డలాగా ఫామ్ అయిపోతుంది కదా, అందులో మనకి విప్ చేసుకునే టైంకి మనకి అందులో ఐస్ ముక్క అనేది ఏది ఉండకూడదండి. క్రిస్టల్స్ ఉన్నాయంటే కనుక మనం స్టిఫ్ పీక్స్ వచ్చే వరకు మనం విప్పింగ్ క్రీమ్ బీట్ చేసుకుంటాము. తర్వాత ఏమవుతుందంటే ఆ ఐస్ ముక్కలు అనేవి మెల్ట్ అయ్యి మనకి విప్పింగ్ క్రీమ్ అనేది స్టిఫ్ పీక్ అనే కన్సిస్టెన్సీ పోతుందండి. దాని నుంచి మళ్ళీ బీట్ చేసుకోవాల్సి వస్తుంది. అందుకని ఐస్ ముక్కలు అనేవి లేకుండా చూసుకోవాలి. మనం విప్పింగ్ క్రీమ్ ప్రిపేర్ చేసుకోవడానికి ఒక గంట ముందే క్రీమ్ అనేది మనం బయట పెట్టుకోవాలండి. విప్పింగ్ క్రీమ్ పర్ఫెక్ట్ రెసిపీ కావాలంటే మాత్రం కామెంట్ చేయండి, నేను వీడియో పోస్ట్ చేస్తాను. అయితే మనకి విప్పింగ్ క్రీమ్ అనేది కూడా ఒక 4 to 5 మినిట్స్లోనే బీట్ అయిపోతుందండి. అది కూడా మనం తీసుకునే క్వాంటిటీని బట్టి ఉంటుంది. మనం 250 గ్రామ్సే తీసుకున్నాం అనుకోండి, 3-4 మినిట్స్లో మనకి విప్పింగ్ క్రీమ్ అనేది బీట్ చేసేసుకోవచ్చు. అలానే ఒక 500 లేదంటే 700, 800 అలా తీసుకున్నామంటే మాత్రం మనకి కొంచెం టైం పడుతుంది అనమాట. విప్పింగ్ క్రీమ్ చూడండి, పర్ఫెక్ట్గా బీట్ చేసేసుకున్నాను. మనకి గిన్నెలో తిరగబెడితే మనకి అది కింద పడకుండా ఉండేంత వరకు బీట్ చేసుకోవాలండి. షుగర్ వాటర్ మనకి హాఫ్ కప్పు వాటర్ తీసుకోవాలండి. ఎందుకంటే ఇది పావు కేజీ బేసే కదా. హాఫ్ కప్ వాటర్, అలానే 1/4 1/8 కప్ అనమాట. 8 కప్ షుగర్ సరిపోతుంది. అందులో కొంచెం వెనిలా ఎసెన్స్ అనేవి యాడ్ చేశానండి నేను. యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు cake డిమోల్డ్ చేసుకోవాలి. డిమోల్డ్ ఈజీగానే అయిపోతుందండి. బటర్ పేపర్ వేసుకుంటాం కదా మనం, సో ఈజీగానే అయిపోతుంది డిమోల్డ్ చేసుకోవడం. ఇలా డిమోల్డ్ చేసేసుకున్న తర్వాత కొంచెం లేయర్స్ కట్ చేసుకుని దాన్ని మనం ఇప్పుడు ఐసింగ్ చేసేసుకోవచ్చు.
చూడండి cake ఎంత స్పాంజీగా ఉందో, ఎంత మెత్తగా ఉందో చూపిస్తున్నాను కదా వీడియో క్లిప్లో. పైన కొంచెం డోమ్ షేప్లా వచ్చింది కదండి, ఆ షేప్ కట్ చేసేసుకోవాలి. కట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు కేక్ని 3 లేయర్స్లో కట్ చేసుకుంటున్నాను. ఒకవేళ మీరు కట్ చేసుకోగలిగితే 3 లేయర్స్ కట్ చేసుకోండి, లేదు అంటే 2 లేయర్సే కట్ చేసుకోండి. మరీ సన్నగా కట్ చేసినా cake విరిగిపోతుందండి. cake విరిగిపోయినా పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదండి, మనం అలా దాన్ని సెట్ చేసుకుని ఐసింగ్ చేసేసుకోవచ్చు, పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు. అయితే మనం లేయర్స్లో కట్ చేసేసుకున్నాం కదా, ఇప్పుడు విప్ చేసుకున్న విప్పింగ్ క్రీమ్ని ఒకసారి బాగా కలిపేసుకుని ఇప్పుడు ఇందులో కొంచెం అనేది పక్కకు తీసుకోవాలి. నేనైతే ఒక గిన్నెలోకి తీసుకుంటానండి. కొంచెం తీసుకుని మిగిలిన విప్పింగ్ క్రీమ్ని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను అనమాట. ఎందుకంటే ఆల్రెడీ ముందు వీడియోలో చెప్పాను కదండి, విప్పింగ్ క్రీము మనం అంతా బయట పెట్టేసుకుంటే కనుక ఎయిర్ గ్యాప్స్ అనేవి ఫామ్ అయిపోయి మనకి ఫినిషింగ్ సరిగ్గా రాదు అని. ఇలాంటి టిప్స్ అన్నీ ఫాలో అయితేనే పర్ఫెక్ట్ cake అనేది వస్తుందండి. అయితే బేకింగ్లో కొన్ని కొన్ని టిప్స్ ఉంటాయి కదండి, అవన్నీ కూడా నేను మీకు cake చేస్తూ ఇలా ఐసింగ్ చేస్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడు మీకు బాగా అర్థమవుతుంది అనమాట. ఇది chocolate ganache cake అండి. సో నేను షుగర్ వాటర్తో తడుపుకున్న తర్వాత నేను క్రీమ్లో ganache కలుపుకోలేదండి, ఎందుకంటే ganache ఆల్రెడీ పైన ఓవర్ కోటింగ్ చేసుకుంటాను అనమాట. ganache మొత్తం cake మొత్తం కవర్ అయ్యేలాగా కోట్ చేసుకుంటాను అనమాట. అందుకని నేను క్రీమ్లో ఏమి ganache కలపలేదు. అయితే ganache కలపలేదు కదండి, అందుకనే నేను ఇలా ఫిల్లింగ్లో వేసుకుంటున్నాను అనమాట కొంచెం ganache అనేది. ఇప్పుడు ఆల్రెడీ క్రీమ్ అప్లై చేసుకున్నాం కదా, ఇప్పుడు కొంచెం ganache వేసుకోవాలి. ganache వేసుకున్న తర్వాత అది కూడా ఒకసారి మామూలుగా స్క్రాప్ చేసేసుకుని, స్క్రాపర్ తీసుకుని స్క్రాప్ చేసేసుకుని ఇప్పుడు ఇందులో చాకో చిప్స్ కూడా యాడ్ చేసుకుంటున్నానండి. చాకో చిప్స్ కొంచెం యాడ్ చేసుకున్న తర్వాత సెకండ్ లేయర్ పెట్టుకోవాలి. సెకండ్ లేయర్ కూడా అంతేనండి, షుగర్ వాటర్తో సోక్ చేసుకుని క్రీమ్ అప్లై చేసుకుని మళ్ళీ ganache కూడా అప్లై చేసుకుని తర్వాత దానిపైన చాకో చిప్స్ అనేవి వేసుకోవాలి. ganache recipe కూడా ఇంట్లోనే ప్రిపేర్ చేశానండి. అది కూడా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో అడిగితే కనుక నేను మీకు చేసి చూపిస్తానండి. కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఒకవేళ ganache recipe కావాలి అంటే. అయితే ganache ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఎలా స్టోర్ చేసుకోవాలి అనేది కూడా చూపిస్తానండి. కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలా మనం ఫిల్లింగ్ చేసేసుకున్న తర్వాత క్రమ్ కోటింగ్ అయితే చేసుకోవాలండి. క్రమ్ కోటింగ్ ఖచ్చితంగా చేసుకోవాలా అంటే ఖచ్చితంగా చేసుకోవాలండి. అట్లీస్ట్ మనకి టైం లేకపోయినా ఒక 5 మినిట్స్కైనా సరే మనం క్రమ్ కోట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. లేకపోతే కనుక ఫైనల్ ఫినిషింగ్ చేసేటప్పుడు మనకే విసుగొచ్చేస్తుంది, ఆ క్రమ్స్ అన్నీ పైకి వచ్చేస్తుంటే. ఇప్పుడు చూడండి, క్రమ్ కోట్ చేస్తున్నప్పుడు ఆ క్రమ్స్ అనేవి మనకి ఎలా పైకి తెలుస్తున్నాయి చూసారా. అలానే మనం ఫైనల్ కోట్ చేసినప్పుడు క్రమ్స్ బయటకు వచ్చేస్తాయి.
క్రమ్ కోట్ చేసుకుని ఫ్రిడ్జ్లో అయితే ఖచ్చితంగా పెట్టుకోవాలండి. మనం cake ప్రిపేర్ చేసుకున్నప్పుడు cake బోర్డ్ అనేది ఖచ్చితంగా క్లీన్ చేసుకోవాలండి. లేకపోతే కనుక ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోకపోతే కనుక మనకి ఆ క్రీమ్ అనేది డ్రై అయిపోతుంది అనమాట. మనం ఎంత క్లీన్ చేసినా రాదండి. అందుకని ఎప్పటికప్పుడే cake బోర్డ్ కూడా క్లీన్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఒక 15 మినిట్స్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టేసిన తర్వాత ఫ్రిడ్జ్లోంచి తీసుకుని ఫైనల్ కోటింగ్ చేసుకుంటున్నానండి. అయితే ఫైనల్ కోటింగ్ కూడా నీట్గా చేసుకోవాలి. నీట్గా చేసుకున్న తర్వాత మనం గనాచ్తో కవర్ చేసుకోవడానికి ganache ని cake పైన వేయాలన్నమాట. దానికోసం ఫైనల్ కోట్ చేసేసుకుని స్క్రాపర్తో స్క్రాప్ చేసేసుకుంటున్నాను. స్క్రాప్ చేసేసుకుని cake బోర్డ్ కూడా క్లీన్ చేసేసుకోవాలండి. నేను చెప్పాను కదా ఎప్పటికప్పుడే cake బోర్డ్ అనేది క్లీన్ చేసుకోవాలని. అలా cake బోర్డ్ క్లీన్ చేసుకున్న తర్వాత ఇలా ఓ ప్లేట్ పెట్టుకుని హైట్ కోసం చిన్న ప్లేట్ పెట్టుకోవాలన్నమాట. Chocolate ganache డ్రాప్ చేసినప్పుడు ఆ chocolate ganache అనేది మనకి కిందకు వస్తుంది కదండి, అందుకని పెద్ద ప్లేట్ పెట్టుకున్నాను. ఆ chocolate ganache అనేది ప్లేట్లోకి వస్తుందని. అయితే ఇలా ఒకసారి మనం chocolate ganache అనేది cake పైన డ్రాప్ చేసినప్పుడు అటు ఇటు ఒకసారి అనేసుకుని ఒక 2 మినిట్స్ అట్లా వదిలేసేయాలండి. వదిలేస్తే మనకి ganache అనేది సెట్ అయిపోతుంది. ఎక్కడైనా గ్యాప్స్ ఉంటే మాత్రం ప్యాలెట్ నైఫ్ తోటి జస్ట్ ఇట్లా మూవ్ చేసుకుంటే మనకి ఆ గ్యాప్స్ అనేవి ఫిల్ అయిపోతాయి అన్నమాట. అంతా ఫిల్ అవ్వకుండా ఏమి ఉండదండి. Chocolate ganache డ్రాప్ చేసినప్పుడు మన cake నిండా ఫిల్ అయిపోతుంది. కాకపోతే కొంచెం ఎక్కువే chocolate ganache అనేది డ్రాప్ చేసుకోవాలి మనం, వేస్ట్ అవుతుందని ఆలోచించకూడదండి. చూసారా cake అనేది ఎలా ఫిల్ అయిపోయిందో మొత్తం chocolate ganache తోటి. ఇలా అయిపోయిన తర్వాత cake బోర్డు అనేది క్లీన్ చేసేసుకుని మనం ఫైనల్ డెకరేషన్ అనేది చేసేసుకోవాలండి. ఫైనల్ డెకరేషన్ చేసుకునే ముందు chocolate ganache అనేది cake నిండా స్ప్రెడ్ అయిన తర్వాత ఒక 2 మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ganache సెట్ అయిపోతుంది అనమాట మనకి. అది కొంచెం బయట టెంపరేచర్కి ఫ్రిడ్జ్లో కూలింగ్ టెంపరేచర్కి డిఫరెన్స్ ఉంటుంది కదా, సో సెట్ అవుతుంది. దాన్ని ఒక 2 మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత ఇలా మనం ఏ రిఫరెన్స్ పిక్ అయితే తీసుకున్నామో, ఏ డెకరేషన్ అయితే చేసుకోవాలనుకుంటున్నామో ఆ డెకరేషన్ చేసేసుకోవడమే. చేసేసుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మన cake అనేది సెట్ అయిపోతుంది. మనం డెలివరీ ఇవ్వడానికి cake కూడా రెడీ అయిపోతుంది అనమాట. ఈ వీడియోలో కూడా నేను ప్యాకింగ్ ఎలా చేసుకుంటాను అనేది కూడా చూపించానండి. అయితే అది కూడా చూసేయండి. ఫస్ట్ అయితే నేను ఇలా కార్డ్బోర్డ్ బాక్సులు తీసుకున్నానండి. ఇవి హాఫ్ కేజీ, కేజీ, 2 కేజీ అలా దొరుకుతాయి మనకి. నేను ప్రిపేర్ చేసిన హాఫ్ కేజీ కేకే కాబట్టి హాఫ్ కేజీ cake బాక్స్లో పెట్టుకుని ప్యాక్ చేసేసుకుంటున్నాను. అలానే నేను ప్యాకింగ్లో నైఫ్, క్యాండిల్, టాపర్ కూడా ఇస్తానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.